పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో మూడవ పుణ్యక్షేత్రం అయినటువంటి శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానం దగ్గర ఏర్పాటు చేసిన పదకొండవ అంతర్జాతీయ యోగా కార్యక్రమానికి స్వచ్ఛందంగా వేల సంఖ్యలో ఉదయం ఆరు గంటలకే ప్రజలు హాజరై యోగా దినోత్సవాన్ని జరుపుకున్నారు. ప్రస్తుత దైనందిన జీవితంలో ప్రజలు మెషిన్ లైఫ్కి అలవాటు పడి ఆరోగ్యంపై దృష్టి సారించలేక ఇమ్యూనిటీ పవర్ కోల్పోయి అనారోగ్యం బారిన పడుతున్నట్టు వలన ప్రభుత్వం ప్రజలకు యోగాభ్యసనపై అవగాహన పెంచడానికి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతిరోజు యోగాభ్యసన చేయడం వలన శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడంలో సహాయపడుతుందని, ప్రస్తుతం ప్రపంచంలో అధిక సంఖ్యలో రక్తపోటు, షుగర్ లాంటి వ్యాధుల నుంచి ఉపశమనం పొందడానికి యోగా ఒక అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుందని, ప్రస్తుత బిజీ జీవితంలో ఉన్న ఒత్తిళ్లను, టెన్షన్లు అధిగమించడానికి యోగా మంచి మార్గమని యోగా ఆవశ్యకతను తెలియజేస్తూ చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ గారు, ఎస్పీ మణికంఠ గారు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి వర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, పుంగనూరు టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా బాబురెడ్డి గారు, చౌడేపల్లి తహసీల్దార్ మరియు అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
చెప్పాలా? యోగేన చిత్తస్య పదేనాం వాచాం ప్రవరం మునీనాం పతంజల్ ప్రాంజలిన్ నిరానతోస్మిన్. ఓం శాంతి.
వన్. శ్వాస వదులుతూ యథాస్థితి. ఓకే, వన్ టూ పక్కకి. శ్వాస తీసుకుంటూ యథాస్థితి, శ్వాస వదులుతూ ఎడమ వైపు, శ్వాస తీసుకుంటూ యథాస్థితి చేయండి. Three four four five. Centre. అదేలాగా ఎడమ వైపు నుంచి కుడి వైపు anti clockwise. One శ్వాస వదులుతూ కిందకి, శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ కిందకి. షోల్డర్ రొటేషన్, అంతర్ముఖి ముద్ర. Shoulder rotation one two three two three four center two ఎడమ వైపు సెంటర్, త్రీ కుడి వైపు సెంటర్, ఫోర్ ఎడమ వైపు. ఓకే, దీర్ఘ శ్వాస తీసుకొని నీ మూమెంట్ చేస్తాము, కుంటూ బాగా పైకి. వన్ టూ త్రీ ఫోర్, హీల్ని బాగా పైకి లిఫ్ట్ చేసి one two three four five వస్తుంది బాగా. Two three four two four five. శ్వాస ఉంచాలి. ఆసన స్థితిలో వచ్చిన తర్వాత నార్మల్ బ్రీదింగ్, శ్వాస వదులుతూ శ్వాస తీసుకుంటూ ఉండాలి. One two three four five. Inhale center. శ్వాస తీసుకుంటూ పైకి, రెండు చేయిలు బాగా కిందకి తీసుకురావాలి. శ్వాస తీసుకుంటూ బ్యాక్ బెండింగ్, శ్వాస వదులుతూ డౌన్ అవ్వాలి. Two three, normal breathing. One two three four five. శ్వాస తీసుకుంటూ పైకి ఒకసారి దీర్ఘ శ్వాస తీసుకుని అదేలాగా ఎడమ పాదాన్ని ఎడమ వైపు తిప్పాలి. కుడి చేయిని చూడాలి. కుడి చెయ్యి ఎడమ చెయ్యి ఒక లైన్ లో ఉండేలాగా మెయింటైన్ చేయాలి. One three four four five. Relax. Vajrasana. రెండు పాదాన్ని కలపాలి ఇలా. ఓకే, నడుము చక్కగా పెట్టుకోవాలి. Four five six seven eight two three four five three four five. Release చేయండి. వజ్రాసన రిలీజ్. కుడి పాదాన్ని కుడి వైపు, ఎడమ పాదాన్ని ముందుకు వచ్చి ఒకసారి దీర్ఘ శ్వాస తీసుకోండి. One two three four five. Relax అయిపోండి, కూర్చొనేసేయండి. దండాసనంలో కూర్చొని కొంచెం రిలాక్స్. ఎవరికి ఎంతైతే అంతే చేయండి, కష్టపడద్దండి. One two three four five. Inhale center. దీర్ఘ శ్వాస. లో రెస్ట్ తీసుకోవచ్చు. Normal breathing. One. రెండు పాదాల్ని ముందుకు చాపండి. దండాసన స్థితికి వచ్చేసేయండి. Breathing normal. Four five. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ కిందకి. పాదాల్ని రిలాక్స్ చేసుకోండి. మళ్ళా దండాసన. రెండు చేతులు పక్కన పెట్టుకుని మెడ వెనకాల వాల్చి ఒకసారి మనం చేసింది రివిజన్ చేసుకోండి. బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ ఎలా అవుతా ఉంది, మన మానసిక స్థితి ఎలా ఉంది, మన బ్రీతింగ్ ఎలా ఉంది.
కార్యక్రమానికి ఇచ్చేసిన జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, చల్లాబాబు గారికి, అలాగే చిత్తూరు జిల్లా ఉద్యోగస్తుల బృందాలందరికీ, ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ, అలాగే ఎవరైతే మనకి యోగాని టీచ్ చేశారు గురువులందరికీ నా తరఫున ధన్యవాదాలు. గౌరవ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఇరవై ఒకటి ఐదు ఇరవై ఐదు నుంచి ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున బ్రహ్మాండంగా వైజాగ్ పట్టణంలో ఐదు లక్షల మందితో గౌరవ ప్రధానమంత్రి గారి నేతృత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టిన ఈ యోగా కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి రాష్ట్రం నుంచి గ్రామ స్థాయిలో నుంచి పట్టణ స్థాయిలో వరకు ప్రతి ఒక్కరం ఈ కార్యక్రమాల్లో గత పదహైదు రోజుల నుంచి పాల్గొంటున్నాం. ముఖ్యమంత్రి గారు అయితేనేం, అలాగే ప్రధానమంత్రి గారు అయితేనేం భారతదేశంలో యోగాను ప్రోత్సహిస్తూ ప్రపంచానికే ఒక దిక్సూచిగా మన భారతదేశం అన్ని శాస్త్రాల్లో ఏ విధంగా మనం పురాతనంగా చేపడుతున్న ఈ యోగాను ప్రపంచవ్యాప్తి చేసేదానికి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేస్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఈ జిల్లాలో ఏర్పాటు చేసిన కలెక్టర్ గారికి, యంత్రాంగానికి, ప్రతి ఒక్కరికి శుభాశీస్సులు. అలాగే ఈ కార్యక్రమం ఇరవై ఒకటవ తారీఖున వైజాగ్లో జరుగుతుంది కాబట్టి గిన్నీస్ బుక్ రికార్డుగా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఆర్కే బీచ్ నుంచి భీమిలి పట్టణం వరకు సుమారు ఇరవై కిలోమీటర్లు ఐదు లక్షల మందితో ఈ కార్యక్రమాన్ని వైజాగ్లో చేపడుతున్నాం. అలాగే యావత్ ఆంధ్ర రాష్ట్రంలో గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు అదే రోజున రెండు కోట్ల మందితో యోగాని చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క రోజు జిల్లా అధికారులనైతేనే యావత్ రాష్ట్రానికి పిలుపునిచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరికీ పాల్గొని జయప్రదం చేద్దాం. అలాగే ప్రపంచానికి భారతదేశం యొక్క శాస్త్రాల పట్ల, ముఖ్యంగా యోగా పట్ల ఈ రోజు ప్రపంచమంతా చూస్తా ఉంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇన్ఛార్జ్ మంత్రివర్యులకి నేను ధన్యవాదం తెలియజేస్తున్నాను. సార్ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది, అందరికీ అడ్రస్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశం మేరకు ఇరవై ఒకటి మే నుంచి ఇరవై ఒకటి జూన్ ఒక నెల యోగా ఆంధ్ర కార్యక్రమం ఏర్పాటు చేయాలి, ప్రతి జిల్లా కలెక్టర్కి ఆదేశం ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమం క్రింద ఈరోజు బోయకొండ ఈ టెంపుల్ ప్రిమైసెస్లో అందరూ రావడం జరిగింది. యోగా కార్యక్రమంలో మీరు అందరూ పాల్గొంటున్నారు. నేను అందరికీ ధన్యవాదం తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా చూస్తే ఇరవై ఒకటి మే నుంచి ఇరవై ఒకటి జూన్ వరకు స్టేట్ వైజ్గా రెండు కోట్ల మంది యోగా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలి. ఈ సందర్భంగా మన జిల్లాలో కూడా ఒక సుమారుగా ఒక పది లక్షల వరకు జనాభా యోగా కార్యక్రమంలో రిజిస్టర్ చేస్తున్నారు. మన జిల్లాలో కూడా చూస్తే ఒక ఐదు వేల మాస్టర్ ట్రైనర్స్ కూడా మండల స్థాయి, గ్రామ స్థాయి రిజిస్టర్ చేసిన తర్వాత ఇప్పుడు సిటిజన్స్ గ్రామ స్థాయి కూడా యోగా కార్యక్రమం చేయాలి. ప్రతి సచివాలయంలో ఏడు నుంచి ఒక పది కార్యక్రమం జరగాలి. ఈ సందర్భంగా ప్రతి గ్రామంలో ఇప్పుడు కార్యక్రమం చేయడం జరుగుతున్నాయి. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఖచ్చితంగా యోగా చేస్తే హెల్త్ బాగుంటుంది. మనమందరం చూస్తున్నాము non communicable diseases, B P, sugar పెరుగుతున్నాయి, మెంటల్ స్ట్రెస్సెస్ కూడా పెరుగుతున్నాయి, డిప్రెషన్స్ కూడా పెరుగుతున్నాయి. సో యోగా చేస్తే, ప్రాణాయామం చేస్తే ఖచ్చితంగా మనం బాగుంటాము, వర్క్ ప్రెషర్ కూడా తగ్గుతుంది, ఎఫిషియన్సీ కూడా పెరుగుతుంది. సో మీరు ఒక్కరోజు కాదు, మీరు ప్రతిరోజు యోగా చేస్తారు. ప్రతిరోజు బేసిక్లీ మీరు మీ ఆరోగ్యం గురించి ఆలోచన చేస్తారు. ఈ మంచి ఆసనతోటి బేసిక్లీ ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నాయి. సో ఈ సందర్భంగా నేను హెల్త్ డిపార్ట్మెంట్ సెక్రటరీ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు చాలా పై నుంచి సపోర్ట్ ఇచ్చారు. సపోర్ట్ ఇచ్చిన తర్వాత ప్రతి స్టెప్ గైడ్ చేస్తున్నారు, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, సచివాలయంలో ఎట్లా సిటిజన్స్కి మోటివేట్ చేయాలి. సో ఖచ్చితంగా మన జిల్లాలో కూడా అందరూ బేసిక్లీ యోగా చేస్తారు. ఇరవై ఒకటి జూన్ ఇప్పుడు సార్ చెప్పారు, వైజాగ్లో ఈ కార్యక్రమం ప్రధానమంత్రి గారు ఇనాగ్రేట్ చేస్తున్నారు. సో ఇరవై ఒకటి జూన్ కూడా ప్రతి గ్రామంలో, ప్రతి సచివాలయంలో ఈ కార్యక్రమం సిటిజన్ ద్వారా చేయడం జరుగుతుంది. అది నేను భావిస్తున్నాను. సో మీ ఆరోగ్యం బాగుండాలి, మీరు యోగా చేస్తూనే ఉండాలి. Thank you very much.
అందరికీ శుభోదయం. ఆరోగ్యమే మహాభాగ్యం, మన అందరికీ తెలిసిన విషయం, కానీ ఎక్కువ మంది నెగ్లెక్ట్ చేసే విషయం కూడా ఇదే. రోజు ఉదయాన్నే ఒక అరగంట పాటు వ్యాయామం, ఏదో ఒక రకమైన వ్యాయామం చేస్తే చాలా రకాల జబ్బుల నుంచి దూరంగా ఉండొచ్చు. ఎన్నో రకాల వ్యాయామాలున్నా యోగా ఒకటి ఎంచుకోవడానికి ముఖ్య కారణం ఎటువంటి రకాల ఎక్విప్మెంట్ కానీ ఏదో సెపరేట్ ప్లేస్ కానీ అవసరం లేదు. మన ఇంట్లో చిన్న ప్లేస్ ఉన్న, చిన్న స్థలం ఉన్నా అక్కడ మనం చిన్న మ్యాట్ వేసుకొని యోగా చేయవచ్చు. ఈరోజు ఇంత ప్రశాంత వాతావరణంలో మనమంతా కూర్చొని ఈ అరగంట పాటు చేసింది ప్రతిరోజు చేసినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఎన్నో రకాల జబ్బులు ఇప్పుడు స్ప్రెడ్ అవుతున్నాయి. కోవిడ్ మళ్ళీ వస్తుంది అంటున్నారు. కానీ మనకి ప్రతి ఒక్కరికి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే రోగ నిరోధక శక్తి చాలా తక్కువ ఉండడం. సో రోజు వ్యాయామం చేస్తూ ఎండలో కొంతసేపు గడిస్తే డి విటమిన్ డెఫిషియన్సీ, నెక్స్ట్ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇదన్నీ ఆలోచించే ఒక నెల పాటు.